అందరికీ నమస్కారం. పారిపోయిన పెళ్ళికొడుకు పెళ్ళికూతురు పార్ట్ పది. నేను సంజయ్ ఒకే ఇంట్లో ఉంటే మహాలక్ష్మి అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఎలాగైనా సంజయ్ని వేరే ఇంటికి వెళ్ళిపోమని చెప్పాలి అనుకుంటుంది సౌజన్య. రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పాలి. ఈ ఒక్కరోజైనా సంజయ్తో సంతోషంగా ఉండకూడదు? మళ్ళీ జీవితంలో అతను నీకేమీ కాడు. మహాలక్ష్మి భర్తగా కొత్త హోదాలోకి వెళ్ళిపోతాడు అని మనసు కోరింది. దాన్ని అణిచివేయాలనుకుంది సౌజన్య. కానీ సౌజన్యకి సాధ్యం కాలేదు. వెంటనే సంజయ్ ఆఫీస్కి ఫోన్ చేస్తుంది. మహాలక్ష్మి లైన్లోకి వచ్చింది. సంజయ్ లేడా? తటపటాయింపుగానే అడిగింది. ఉన్నారు, కానీ చాలా బిజీ. ఏమైనా చెప్పాలా? మృదువుగా ఉంది ఆమె కంఠం. ఒకసారి మాట్లాడాలి మొహమాటంగా అంది సౌజన్య. క్షణకాలం అటువైపు నిశ్శబ్దం. ఓకే, లైన్లో ఉండండి, సంజయ్కి కనెక్ట్ చేస్తానంది మహాలక్ష్మి. హలో. అతని కంఠంలో కొంచెం విసుగు. సంజయ్, నేను సౌజన్యని. సౌజీ, నువ్వు ఫోన్ చేసావా అని ఆశ్చర్యపోతూ అడిగాడు. ఈరోజు త్వరగా ఇంటికి వచ్చేయవా అని అడుగుతుంది సౌజన్య. ఎందుకు అంటే, ఎందుకు అని నేనెందుకు చెప్పగలను, ముందు నువ్వు అరగంటలో బయలుదేరిరా అని చెప్తుంది సౌజన్య. సరే అని ఫోన్ పెట్టేస్తాడు సంజయ్. సంజయ్ లేచి మహాలక్ష్మి కాబిన్లోకి వచ్చాడు. నేను ఈరోజు వెళ్ళిపోతున్నాను, బ్యాలెన్స్ వర్క్ ఏదైనా ఉంటే రేపు కంప్లీట్ చేద్దాం అంటాడు సంజయ్. అదేంటి, ఈరోజు సత్యం కంప్యూటర్ల వాళ్ళ పని ఎలాగైనా ఫినిష్ చేయాలి అన్నావు కదా, మరలా వాళ్ళు గొడవ పెట్టేస్తారని ఉదయం అనుకున్నాం కదా అని మహాలక్ష్మి అంటుంది. సందిగ్ధంగా ఓ నిమిషం నిల్చున్నాడు. లాభం లేదన్నట్లు అసహనంగా తల విదిలిచ్చి, సౌజీ రమ్మని ఫోన్ చేసింది, నేను వెళ్ళాలి, వాళ్ళ ఎండీతో నేను మాట్లాడతానులే, ఒక్కరోజే కదా అని చెప్తాడు సంజయ్. కెరీర్ కన్నా మీకు మీ సౌజీ ఫోన్ కాలే ముఖ్యమా? నాలుక వరకు వచ్చిన మాటను మింగేసి యథావిధిగా చిరునవ్వుతో తల ఊపింది మహాలక్ష్మి. అది చూసి మనసు రిలాక్స్ అయ్యి అక్కడి నుండి బయలుదేరాడు సంజయ్. కారులో వస్తుంటే ఆలోచనల నిండా సౌజన్య. హుషారుగా ఉంది అతనికి. ఓ పక్క మహాలక్ష్మిని ప్రేమిస్తూ తనేంటి ఇలా సౌజన్య విషయంలో ఫీల్ అవుతున్నాడు? ఈ అమ్మాయి తన జీవితంలో విడదీయరాని భాగమైపోతుంది. సౌజన్యకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి జరిగిపోవాలి అనుకుని కార్ స్టార్ట్ చేస్తాడు సంజయ్.
సంజయ్ ఇంటికి వచ్చే టైంకి అతనికి ఇష్టమైన ఉల్లి పకోడీలు, అరటికాయ బజ్జీలు, లస్సీ చేసింది. ఉదయం ఇల్లంతా సర్ది ఉండటంతో నీట్గా ఉంటుంది. ఇంకొకసారి రూమ్ ఫ్రెషనర్ స్ప్రే చేసింది. సౌజన్య కూడా స్నానం చేసి నీట్గా తయారయ్యింది. సాయంత్రం ఆరయ్యేసరికి ఇంటి ముందు కారు హారన్ వినిపించింది. దడదడలాడే గుండెలతో బయటికి వచ్చి చూసింది సౌజన్య. సంజయ్ లోపలికి వచ్చే వరకు అలాగే చూస్తూ ఉండిపోయింది. రాగానే బ్రీఫ్ కేస్ అందుకుంది. అతను హాల్లోనే సోఫాలో కూర్చుని టై ఫ్రీ చేశాడు. చల్లని మంచినీళ్లు తెచ్చిచ్చింది. తాగాడు సంజయ్. అతనికి ట్రీట్మెంట్ కొత్తగా ఉంది. తను ఎప్పుడు ఆఫీస్ నుంచి వచ్చినా అప్పటి వరకు దర్జాగా సోఫాలో పడుకుని పుస్తకం చదువుతూనో టీవీ చూస్తూనో ఉన్న సౌజన్య రాగానే ప్లీజ్ టీ చేసివ్వవా, మంచినీళ్ళు తెచ్చిపెట్టవా అని ఏదో ఒక పనులు సంజయ్కి పురమాయించేది. ఇప్పుడు అందుకు విరుద్ధంగా సౌజన్యే అన్నీ చేస్తుంది. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మొహం గంభీరంగా పెట్టుకుని ఎందుకు రమ్మన్నావ్ అని అడుగుతాడు సంజయ్. అంతలో టిఫిన్ ప్లేట్లో తెచ్చింది సౌజన్య. మధ్యాహ్నం భోజనం చేయలేదన్న విషయం టిఫిన్ చూడగానే గుర్తుంచి వాటి మీద వాలిపోయాడు. మొత్తం తిన్న తర్వాత లస్సీ తాగి thanks చెప్పాడు సంజయ్. Thanks ఎందుకు చిరుకోపంగా చూసింది. సంజయ్ అంతలోనే తను సీరియస్గా ఉండాలనుకున్న విషయం గుర్తుకు తెచ్చుకుని ఎందుకు త్వరగా రమ్మన్నావ్ అని మళ్ళీ అడిగాడు సంజయ్. అంటే నేను రమ్మనడానికి రీజన్ ఉండాలా, లేకపోతే రావా దబాయింపుగా అంది సౌజన్య. సడన్గా ఫోన్ చేసేసరికి డౌట్ వచ్చింది. ఏం లేదు, ఈ రోజంతా నీతో కబుర్లు చెప్పాలనిపించింది. రాత్రికి నువ్వు నిద్రపోకూడదు, తెల్లారే వరకు నాతో మాట్లాడుతూనే ఉండాలి అందామె. ఆమె చెప్పిన తీరుకు వెంటనే కరిగిపోయాడు సంజయ్. హఠాత్తుగా అతన్ని ఒక విషయం అడగాలనిపించింది. మహాలక్ష్మి దగ్గర ఉన్నప్పుడు తన గురించి అన్నిసార్లు మాట్లాడే అతను తన దగ్గర మాత్రం మహాలక్ష్మిని గుర్తు చేసుకోడేంటి? అదే అడిగిందామె. సంజయ్ కూడా ఆశ్చర్యపడ్డాడు. నిజమే, ఎప్పుడూ గుర్తించలేదు అని కాసేపు ఆలోచించాడు సంజయ్.
ఆ రోజు రాత్రి డాబా మీద నిద్రపోదామనుకుని ఇద్దరూ డాబా మీదకి దుప్పట్లు దిండ్లు తీసుకుని వెళ్తారు. అలా రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ ఎప్పుడు నిద్రపోయారో కూడా వారిద్దరికీ తెలియదు. సూర్యకిరణాలు చురుక్కుమని తగలటంతో కళ్ళు విప్పి చూశాడు. ఒక్క క్షణం తనెక్కడున్నాడో అర్థం కాలేదు సంజయ్కి. పక్కన సౌజన్య లేదు. కిందకి వెళ్ళిపోయి ఉంటుంది అని సంజయ్ కూడా కిందకి వచ్చాడు. కిచెన్లో ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి. స్నానం చేసి బెడ్రూంలోకి వచ్చి బీరువా తెరిచాడు. అంతా ఖాళీగానే ఉంది. కంగారు పడ్డాడు సంజయ్. రాత్రి తాము డాబా మీద పడుకున్నప్పుడు దొంగలు పడ్డారేమోనని సౌజీ అని గావు కేక వేశాడు. ఐదు నిమిషాలకి ఏంటి అంటూ వచ్చింది సౌజన్య. బీరువా ఖాళీగా ఉంది అంటాడు సంజయ్. నేనే ఖాళీ చేశాను అందామె. ఎందుకు అని ఆశ్చర్యంగా చూశాడు. నీ లగేజ్ సర్దేశాను, టిఫిన్ చేసి ఇక్కడి నుండి బయలుదేరు అని అంటుంది సౌజన్య. లగేజ్ సర్దటమేంటి, ఎందుకు? గందరగోళంగా అడిగాడు సంజయ్. నువ్విక్కడ ఉండబోవటం లేదు, ఆఫీస్ క్వార్టర్స్కి వెళ్ళిపో, అక్కడైతే నీకు కన్వీనియంట్గా ఉంటుంది ముఖానికి నవ్వు పులుముకుంటూ చెప్పింది సౌజన్య. సంజయ్ షాక్ తిన్నాడు. వెంటనే కోపం వచ్చింది. చిన్నపిల్లలాటగా ఉందా నీకు? సూట్ కేసు తెరిచి బట్టలు బీరువాలో పెట్టబోయాడు సంజయ్. వద్దు అని అడ్డుకుంది సౌజన్య. ఏమైంది నీకు? ఎవరైనా ఏమైనా అన్నారా? మహాలక్ష్మి ఏమైనా అందా అంటాడు సంజయ్. నన్ను ఎవరేమంటారు? నాకే ఎందుకో ఇష్టం లేదు మనిద్దరం కలిసి ఉండటం. ఏది ఈ మాట నా మొహం చూసి చెప్పు అని బుగ్గలు పట్టుకొని మొహాన్ని తన వైపు తిప్పుకుంటాడు సంజయ్. బలవంతంగా నవ్వి నిజంగానే చెప్తున్నాను అంటుంది సౌజన్య. అది ఎప్పటికైనా తప్పదు కదా, ఎవరికి వారు ఉండాలి అని సౌజన్య అనేసరికి, లేదు నేను వేరే ప్లాన్స్లో ఉన్నాను, నీ పెళ్ళయ్యాక ప్రసాద్కి మా కంపెనీలో పార్ట్నర్షిప్ ఇస్తాను, కిషోర్తో మాట్లాడాను కూడా, మనందరం ఒకే ఇంట్లో ఉందాం, ఇంకో సంవత్సరం ఆగి మంచి ఇల్లు కొందామనుకుంటున్నాను, నీ సుఖ సంతోషాలు నేను దగ్గర ఉండి చూసుకోవాలనుకుంటున్నాను సౌజీ అన్నాడు. అతని ప్రేమకు గుండె నీరయ్యింది. ఇంతలా అభిమానించే అతనికి ఎలా దూరం అవ్వాలి? అతను చెప్పినట్లే దగ్గర ఉండి మహాలక్ష్మితో అతను కలిసి ఉండటం చూసి సౌజన్య తట్టుకోగలదా? లేదు. ఎలాగైనా అతన్ని ఇక్కడి నుంచి పంపించేయాలి అని అనుకుంటుంది సౌజన్య.
నీకు వెళ్ళాలి అనిపించకపోతే నేనే వేరొక ఇంటికి వెళ్తాను. నాకు నీతో కలిసి ఉండటం ఇష్టం లేదు అని సౌజన్య కఠినంగా మాట్లాడేసరికి, సరే నీ కోరిక ప్రకారమే వెళ్ళిపోతాను అని సంజయ్ గబగబా తయారయ్యి సూట్ కేస్ తీసుకుని బయలుదేరాడు. కారు వరకు వెళ్ళాక వెనక్కి తిరిగి వచ్చి రమణమూర్తి ఇంటికి వెళ్ళాడు. వాళ్ళకి అనుమానం రాకూడదని సౌజన్య కూడా వెళ్ళింది. ట్రైనింగ్ కోసం ఆరు నెలలు ఢిల్లీ వెళ్తున్నాను, సౌజీని బాగా చూసుకోమని చెప్తున్నాడు. ఆమె మనసు బాధపడింది. వెళ్లే ముందు తనకి సమస్యలు లేకుండా చేసి వెళ్తున్నాడు. కారు వరకు వెళ్ళింది సౌజన్య. అతను ఆమె వంక చూడలేదు. డ్రైవింగ్ సీట్లో రెండు నిమిషాలు అలాగే కూర్చుండిపోయాడు. ఆమె డోర్ పక్కనే నిల్చుంది. సౌజీ, నిజంగానే నన్ను వెళ్ళిపోమ్మంటున్నావా? బేలగా అడిగాడు స్వరంతో. సంజయ్, ఏంటంత డల్ అవుతున్నావు? కమాన్ చీరప్ నవ్వుతూ అంది సౌజన్య. మొహం అదోలా పెట్టుకుని కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి బయలుదేరాడు సంజయ్. సంజయ్ ఆఫీస్ క్వార్టర్స్కి షిఫ్ట్ అయిపోవటం కిషోర్కి మహాలక్ష్మికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. సౌజన్య బాధ్యత అంతా పూర్తిగా తనదే అని ఫీల్ అయ్యే అతను ఆమెను అలా వదిలేసి వచ్చాడంటే ఇద్దరి మధ్య ఏదో పెద్ద గొడవే జరిగి ఉంటుందని ఊహించారు. సంజయ్ చాలా డల్గా అయిపోయాడు. సౌజన్య తనని ఎందుకు పంపించి వేసిందో అతను ఊహించలేకపోయాడు. తానేం తప్పు చేయలేదే, మరెందుకు సౌజీ ఇలా చేసింది? అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత రెండు మూడు సార్లు ఫోన్ చేసినా ముభావంగా మాట్లాడి ఫోన్ పెట్టేసింది. నిన్న సాయంత్రం చేస్తే అసలు ఫోన్ చెయ్యొద్దని చెప్పింది. అంత సడన్గా ఎందుకు మారిపోయింది సౌజన్య? అంతకు ముందు రోజు రాత్రే కదా తామిద్దరూ అంత సరదాగా గడిపారు అని సంజయ్ తనలో తానే అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. తనతో చెప్పుకోలేని బాధల్ని ఆమె అనుభవిస్తుందేమో. ఆ ఆలోచన రాగానే ఒక్క నిమిషం కూడా కుర్చీలో కూర్చోలేకపోయాడు. లేచి బయటికి వచ్చాడు. మహాలక్ష్మి ఎదురై ప్రశ్నార్థకంగా చూస్తుంది. ఆమెతో చూపు కలపలేకపోయాడు. నాకు పనుంది, బయటకు వెళ్తున్నాను. పెండింగ్ వర్క్ ఉంటే రేపు చేద్దాం పక్కకు చూస్తూ చెప్పాడు సంజయ్. మనకి చాలా వర్క్ ఉంది, మీరు ఈ మధ్య కాన్సన్ట్రేషన్ చేయటం లేదు. ఇలా అయితే ఇన్ టైంలో మనం ప్రాజెక్ట్ని కంప్లీట్ చెయ్యలేం మెల్లగా అన్న ఆమె కంఠంలో ఒకంత అసహనం. అది గుర్తించగానే తనను వేలెత్తి చూపినట్లు ఫీల్ అయ్యాడు.
సారీ బాస్, ఇమీడియట్గా తేరుకొని చెప్పింది ఆమె. ఇంకక్కడ ఒక్క క్షణం కూడా నిలబడలేక కదిలాడు. వెళుతున్న సంజయ్ వైపు సాలోచనగా చూస్తుండిపోయింది మహాలక్ష్మి. సంజయ్ వెళ్ళిపోయాక సౌజన్యకి రెండు మూడు రోజులు కంటికి నిద్ర పట్టలేదు. ఏమీ తినాలనిపించలేదు. ఆఫీసుకు సెలవు పెట్టడం మూలంగా అక్కడికి వెళ్ళే అవకాశమూ లేదు. అతని ఆలోచనలు బాధించకుండా ఉండడానికి మరిన్ని పుస్తకాలు చదవటం అలవాటు చేసుకుంది సౌజన్య. హాలులో కూర్చుని ఒక పుస్తకాన్ని తదేకంగా చదువుతూ ఉంటుంది సౌజన్య. ఎంతైనా ఎమ్మెల్యే గారి అమ్మాయివి కదా, మమ్మల్ని మర్చిపోయావేమోనని అనిపిస్తుంది. వచ్చి పది నిమిషాలైనా ఉలుకు పలుకు లేదు, మూతి ముడుస్తూ అంది స్నేహ. బుక్ చదవటంలో లీనమైపోయాను. ఇక నేను ఎమ్మెల్యే గారి అమ్మాయినో లేక ఒట్టి సౌజన్యనో అనేది నాకన్నా నీకే ఎక్కువ తెలుసు అందామె. సరే సరే, ఇంతకీ మా అన్నయ్య ఎక్కడా? వారం రోజుల నుంచి ఫోన్ కూడా చేయటం లేదు అని అడిగింది స్నేహ. వస్తారు, లేటవుతుంది అని చెప్పింది తడుముకోకుండా సౌజన్య. టీ స్నాక్స్ ఇచ్చింది సౌజన్య. ఇద్దరూ పిచ్చాపాటి కబుర్లలో పడిపోతారు. గేటు దగ్గర కారు హారన్ వినిపించేసరికి సౌజన్య చెప్పడం ఆపింది. ఆ హారన్, ఆ కారు చప్పుడు తెలిసిన వాళ్ళదే అని ఆశ్చర్యపడింది సౌజన్య. స్నేహ గుమ్మంలోకి వెళ్ళింది. సౌజన్య తనకి ఏదో పనున్నట్లు కిచెన్లోకి వెళ్ళిపోయింది. సౌజీ, మా అన్నయ్యే అంటూ పరిగెత్తింది స్నేహ. స్నేహ, ఇక్కడికి ఎప్పుడొచ్చావు? కారు డోరు లాక్ చేస్తూ అడిగాడు సంజయ్. ఓ గంట అయ్యిందన్నయ్యా. ఏంటి అవతారం, ఇలా చిక్కిపోయావు? ఆందోళనగా అంది స్నేహ. ఏం లేదు, బాగానే ఉన్నాను నవ్వుతూ అన్నాడు సంజయ్. సౌజీ వదిన సరిగ్గా వండి పెట్టడం లేదా? అడిగేస్తానుండు అంటూ కిచెన్ వైపు వెళ్ళింది స్నేహ. అంటే సౌజన్య ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టు స్నేహకి చెప్పలేదా? ఎందుకు చెప్పలేదు? ఎన్నాళ్ళు దాచిపెడుతుంది అని మనసులో అనుకుంటాడు సంజయ్. వారం దాటిపోయింది సౌజన్యని చూసి. ఆమె ఎన్ని మాటలన్నా ఎంత ముభావంగా ప్రవర్తించినా ఒక్కసారి మాట్లాడాలన్న కోరికను ఆపుకోలేకపోతున్నాడు. స్నేహ ఇంటి కబుర్లు చెప్తుంది. ఏవీ తలకెక్కటం లేదు సంజయ్కి. ఇప్పటికిప్పుడు సౌజన్యని చూసేయాలి అన్నది సంజయ్ కోరిక. రెండు మూడు సార్లు స్నేహ పిలిచినా సౌజన్య కిచెన్ వదిలి యువతలకి రావటం లేదు.
ఇప్పటి వరకు బానే ఉంది కదా, పలకటం లేదేంటి అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. వెళ్ళేసరికి బియ్యం డబ్బా మీద వాడిపోయిన మొహంతో డల్గా కూర్చుంది. ఏమైంది? భుజంపై చెయ్యి వేసి అడిగింది స్నేహ. నేను బయటికి రాను, మీ అన్నయ్యని వెళ్ళిపోమ్మని చెప్పు అని అంటుంది సౌజన్య నిర్లిప్తంగా. స్నేహ షాక్ తిన్నట్టు అలా ఆగిపోతుంది. బయటికి వెళ్ళిపోవటం ఎందుకు? రోజూ కలిసే ఉంటున్నారుగా? షాక్ నుంచి తేరుకుంటూ అడిగింది స్నేహ. ఓ క్షణం చెప్పాలా వద్దన్నట్లు తటపటాయించి, ఇప్పుడు మేమిద్దరం కలిసిలేము, సంజయ్ ఆఫీస్ క్వార్టర్స్లో ఉంటున్నాడు మెల్లిగా చెప్పింది సౌజన్య. ఎందుకు, ఏం జరిగింది అని పది నిమిషాలు బతిమాలిన మీదట జరిగిన విషయాలు, తనకు కలిగిన ఆలోచనలు అన్నీ వివరంగా చెప్తుంది సౌజన్య. చాలా పిచ్చి పని చేశావు. మహాలక్ష్మి సంగతి అన్నయ్య చూసుకుంటాడు, నీకెందుకు బాధ? ఉండు ఇప్పుడే చెప్పేస్తాను అని లేవబోయింది స్నేహ. బలవంతాన చెయ్యి పట్టి ఆపేసి, ఇవన్నీ చెప్పావంటే నా మీద ఒట్టే సీరియస్గా అంది సౌజన్య. అసహాయంగా చూసి, లేని కష్టాలను ఊహించుకొని దుఃఖాన్ని కొని తెచ్చుకోవటమంటే ఇదే. ఏదైనా నువ్వొకసారి అన్నయ్యతో మాట్లాడు, నేను కాసేపు సుగుణ ఆంటీ దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి సౌజన్య పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయింది స్నేహ. ఐదు నిమిషాలు కిచెన్లోనే అటూ ఇటూ తిరిగింది. ఏం చేయాలో పాలుపోవటం లేదు. సంజయ్ని తను చూడలేదు. చూసిందంటే తనను తాను కంట్రోల్ చేసుకోవటం చాలా కష్టం. అలా అనుకుంటున్న సమయంలో కిచెన్ దగ్గర ఉన్న గుమ్మంలో నిలబడి ఉన్నాడు సంజయ్. సౌజన్య ఒక్కసారి తలెత్తి చూసి కళ్ళు వాల్చేసింది. ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు సౌజన్యకి. కాసేపు చూసి ఆమె దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చున్నాడు. సౌజీ, నా తప్పు ఇది అని చెప్పు, నిన్ను విసిగించను అతను డైరెక్టుగా అడిగేశాడు. చటుక్కున లేచి నిలబడింది. అతను లేచాడు. మీకు మొన్న ఫోన్లోనే చెప్పాను, నన్ను చూడడానికి నాతో మాట్లాడడానికి ప్రయత్నించవద్దు అని. కానీ మీరు పదే పదే నాకిష్టం లేని పని చేస్తూ నన్ను మరింత బాధ పెడుతున్నారు అని ఆరోపణగా అంది సౌజన్య. సంజయ్ మొహం వివర్ణమైపోయింది. ఓ పక్క మహాలక్ష్మి అంగీకరిస్తే ఆమెని పెళ్లి చేసుకుంటానని చెబుతూ, మరో పక్క నా వెంట పడటాన్ని చూస్తే ఎవరైనా ఏమనుకుంటారు అంటూ గద్దిస్తున్నట్లు అడిగింది సౌజన్య. నేను వెంట పడుతున్నానా అని నిర్ఘాంతపోయాడు సంజయ్.
మీ వుడ్బీ దగ్గర కూడా నా గురించి మాట్లాడటం నాకు ఇష్టం లేదని చెప్పినా ఇన్నిసార్లు నన్ను కదిలించడానికి ప్రయత్నించటం ఇదంతా ఏంటి అని అడుగుతుంది సౌజన్య. నమ్మలేని మనిషిని చూసినట్లు ఒక అడుగు వెనక్కి వేశాడు సంజయ్. తనకు తెలిసిన సౌజీయేనా ఈ సౌజీ? ఈ సౌజీ వేరే మనిషా అని అనుకుంటూ వెనక్కి దూరంగా జరుగుతాడు సంజయ్. సంజయ్ అక్కడి నుంచి వెనుతిరుగుతూ ఒకే మక మాట అనుకున్నాడు. సౌజీలో తనకి తెలియని బాధ ఏదో గూడు కట్టుకొని ఉంది. అదేమిటో ఆమె మనసు విప్పి తనతో చెప్పటం లేదు. చెప్పేంత వరకు తను తొందరపడి కోపం తెచ్చుకోకూడదు. ఒకవేళ రెచ్చిపోయి మాటలతో ఆమెను హింసిస్తే తమ మధ్య ఇన్నాళ్ళుగా ఏర్పడిన అవగాహనకి, స్నేహానికి అర్థం ఏముంటుంది? అలా అనుకోగానే సంజయ్ మనసు శాంతించింది. అప్పుడు సౌజన్యతో, కాలాన్ని దాని ప్రభావాన్ని నేను బాగా విశ్వసిస్తాను సౌజీ. నువ్వు మనసు విప్పి చెప్పే వరకు నువ్వు ఎన్ని మాటలన్నా నేను నిన్ను కాంటాక్ట్ చేస్తూనే ఉంటాను అని చెప్పి సంజయ్ అక్కడి నుండి బయలుదేరాడు. అసలు సౌజన్య ఎవరినీ ప్రేమించలేదు. ప్రసాద్ అనే వ్యక్తి లేడు అన్న విషయం సంజయ్కు తెలుస్తుందా? సౌజన్య మనసులోని భావాలు స్నేహ తన అన్నయ్య సంజయ్కి చెబుతుందా? తెలుసుకోవాలంటే పారిపోయిన పెళ్ళికొడుకు పెళ్ళికూతురు తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం.